Hi viewers, welcome to my YouTube channel Anshu Tuffy Sarees. అలాగే ఇన్స్టాగ్రామ్ కూడా ఉంది, ఇన్స్టాగ్రామ్ కూడా ఫాలో అవ్వండి. చక్కగా మంచి మంచి వెరైటీస్ అన్ని కూడా మీకు వీడియోస్ అప్లోడ్ చేస్తూ ఉంటాం. ఇప్పుడు మనం చూసేది single colour combination restock sarees అండి. మొన్న ఈ మధ్య మనకి కొత్త కొత్త శారీస్ వచ్చాయి కదా, వాటిల్లో నేను మీకు ఆల్రెడీ చూపించాను. ఫిఫ్టీ శారీస్ వచ్చాయి ఇవి మాత్రమే అని చెప్పేసి అది వీడియో నేను ఇప్పుడు పెడుతున్నా అనమాట. చాలా మంది అడిగిన శారీస్ అండి ఇవి. ఇది మనకి చిత్రా జార్జెట్లో చిత్రా జార్జెట్లో వచ్చిన saris six point thirty centimetres ఉంటుంది. అలాగే హైట్ మీరు ఆల్రెడీ తమ్నేల్లో చూసుంటారు. ఇంత ఇంత హైట్ వరకు అయితే నాకు వస్తుంది శారీ. నేను ఫ్లోర్కి టచ్ చేస్తే కనుక చాలా సాఫ్ట్ అండ్ స్మూత్ మెటీరియల్ ఉంటుందండి. ఇక్కడ త్రీ నెంబర్స్ ఉన్నాయి కదా, త్రీ నెంబర్స్కి ఓన్లీ వాట్సాప్ మాత్రమే ఉంటుంది. డైరెక్ట్గా కాల్స్ కానీ వాట్సాప్ కాల్స్ కానీ మేము తీసుకోవట్లేదు. అలాగే త్రీ నెంబర్స్కి Google Pay, PhonePe and Paytm కూడా ఉంది. చక్కగా మీరు స్కానర్ పంపిస్తారు, చేసేసేయచ్చు. ఓకే, అవైలబుల్ ఉంటే కనుక అమౌంట్ పే చేస్తాము అని చెప్పిన వాళ్ళకి మాత్రమే మేము సారీస్ అనేది పక్కన పెడుతున్నాము, అదైతే గుర్తుపెట్టుకోండి. సారీస్ మాత్రం చాలా సాఫ్ట్ అండ్ స్మూత్ మెటీరియల్ ఉంటుంది. ఫస్ట్ నేను సారీ మొత్తం మీకు చూపిస్తాను ఎట్లా ఉంటుంది అనేది ఒక్కసారి చూడండి, ఐడియాకి వచ్చేస్తుంది. టోటల్ సారీ లుక్ వైజ్ ఇది. నేను ఆల్రెడీ ఈ సారీలో బ్లౌజ్ అనేది స్టిచ్ చేయించుకున్నాను. లాస్ట్ టైం మనకి ఫస్ట్ టైం వచ్చింది, ఒక రెండు మూడు సార్లు అయితే తెప్పించాం రీస్టాక్. ఫస్ట్ టైం వచ్చినప్పుడే నేను ఈ సారీ తీసుకున్నాను, కలర్ఫుల్ గా ఉంది, మంచి కలర్ బాగుంది అనేసి. తర్వాత one or two times wear చేసిన తర్వాత ఈ సారీని డ్రెస్ కుట్టించేయచ్చులే, కలర్ కూడా మంచిగా కనిపిస్తుంది కదా అని అనుకుని తీసుకున్నాను. దాని మీద బ్లౌజే ఇది అనమాట. నేను ఇలా డిజైన్ చేయించుకున్నాను. సారీ టోటల్గా మీకు లుక్ అనేది ఇలా ఉంటుందండి. అలాగే ఈ సారీలో మనకి పళ్ళు అనేది ఈ స్టైల్లో ఇలా వచ్చింది. ఓకే, ఇన్స్టాగ్రామ్ కూడా తప్పకుండా ఫాలో అవ్వండి. ఈ సారీ నేను ఇంకొకటి కూడా మళ్ళీ మీకు చూపిస్తాను. చాలా బాగుంది కలర్, ఇలా ఎంత మంచిగా కనిపిస్తుందో చూడండి. సారీలో డిజైన్ కానీ ఆ కలర్ కానీ ఎంత మనకి బ్రైట్ గా ఉందనేది అర్థమైపోతుంది. ఇది మనకి పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేసరికి నేను కుట్టించుకున్నాను అని చెప్పాను కదండి, same as it is blouse ఉంటుంది అనమాట. ఓకే, పార్సిల్ మీ ఇంటికి రీచ్ అయిన తర్వాత అది వీడియో తీయడం మాత్రం మర్చిపోవద్దు. వీడియో ఉంటే కనుక శారీలో ఏదైనా డ్యామేజ్ ఉంటే రిటర్న్ తీసుకోవడానికి ఛాన్స్ ఉంటుంది. మేము ఏదైతే పార్సిల్ ఫోటో పెడతామో ఆ ఫోటో సేవ్ చేసి పెట్టుకునే బాధ్యత మాత్రం మీదే అండి. ఇది ప్యాక్ చేసిన తర్వాత మేము పెట్టే ఫోటో. ఆ తర్వాత ఇన్ కేస్ పోస్టల్ అయితే కనుక ఒక టెన్ డేస్లో రాకపోతే ఆ పోస్ట్ మీకు ఏదైతే మేము ఫోటో పెడతామో ఆ ఫోటో మీద ట్రాకింగ్ నెంబర్ ఉంటుంది. అది ఒక్కసారి మీ పోస్ట్ ఆఫీస్లో చూపిస్తే కనుక మీ పార్సిల్ మీకు ఇచ్చేస్తారు. అందరికీ నైంటీ నైన్ పర్సెంట్ అందరికీ రీచ్ అయిపోతుంది. ఎవరికైనా ఇన్ కేస్ రాకపోతే వాళ్ళు మళ్ళీ మమ్మల్ని అడిగేది అవసరం లేకుండా ఆ ట్రాకింగ్ నెంబర్ ఒక్కసారి మీ పోస్ట్ ఆఫీస్లో ఇస్తే మీకు పార్సిల్ ఇచ్చేస్తారు. ఓకే, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.